నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్య అంశాలు.
చిన్న చింతకుంట మండల కేంద్రంలో ఓటు హక్కు వినియోగించుకున్న మహబూబ్నగర్ మాజీ జడ్పీ చైర్మన్ స్వర్ణ సుధాకర్ రెడ్డి సొంత గ్రామంలో ఓటు హక్కు వినియోగించుకున్నారు. శ్రీమతి స్వర్ణ సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికల్లో మొదటి విడతలో కాంగ్రెస్కు స్పష్టమైన ఆధిక్యం లభించింది. రెండవ విడతలో, మూడవ విడతలో కూడా కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థులు, వార్డు మెంబర్లు గెలవబోతారని తెలియజేశారు. గ్రామానికి మా సొంత భూమి కేటాయించడం, దానికి ఎమ్మెల్యే ఇందిరమ్మ ఇల్లు నిర్మించి ఆ కాలానికి మా మామగారికి పెట్టాలని, అలాగే ఇక్కడ ఒక కంపెనీ ఏర్పాటు చేసి యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఎమ్మెల్యే గారికి సూచించడం జరిగింది. ఎమ్మెల్యే సానుకూలంగా స్పందించారు అని తెలియజేశారు.
నమ్మకం ఉందండి. ఎందుకంటే ప్రజలు అమాయకులు కాదు, వాళ్ళకి తెలుసు ఎవరిని గెలిపిస్తే ఊరు డెవలప్ అవుద్దో మన ఇది వాళ్ళకి బాగా అవగాహన వచ్చింది. కాకపోతే ఏంటంటే తప్పుడు ప్రచారాలు బాగా అయినాయి, నాకు తెలుసు ఆ సంగతి. కులాలు మతాలు తీసుకొస్తున్నారు, అది పద్ధతి కాదు. మాకు ఒకటే ఒకటి, చిన్న చింతకుంట యువత పక్కదారి పట్టారు. సో మా ఎమ్మెల్యే గారిని అడిగాము, మేము ఓటేస్తాం, ఆ భగవంతుడి దయవల్ల గెలుస్తాం, గెలిచిన తర్వాత మాత్రం తప్పకుండా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ చిన్న చింతకుంటకు రావాలి అని అడిగాం. ఆయన తప్పకుండా ఇస్తామని ప్రామిస్ చేశారు. అంతేకాకుండా ఊరు బయట ఒక స్థలం మేము కొన్నది ఉంది, అది ఎప్పటి నుంచో ఉంది. మేము ఏమనుకున్నట్టు ఫ్రీగా ఇస్తాము, ఎవరికైతే భూమి లేదో భూమి లేని వాళ్ళకి మీరు అది ఇవ్వాలి. కాకపోతే మాకు ఒకటే ఒకటి, మా మామయ్య పేరు పెట్టాలా కాలనీ కానీ, అంతకుమించి మేమేం అడగలేదు. అంతేకాకుండా దేవరకద్ర నియోజకవర్గానికి ఒక ఇండస్ట్రీ కావాలన్నానండి. ఎందుకంటే చాలా మంది పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ ఇంటి బయట ప్రదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు లేక. అటువంటిప్పుడు మా ఎమ్మెల్యే గారు అందరితో బాగుంటారు, మంచి పవర్ఫుల్ వ్యక్తి, తను ఎవరినైనా కన్విన్స్ చేయగలరు. అందుకని మేమేం చే- ఒక మంచి కంపెనీని దేవరకద్ర తీసుకురండి కాన్స్టిట్యున్సీకి, చాలా మంది పిల్లలు బతుకుతేరు ఉంటారు. అంటే ఈ మూడు మా మా సర్పంచ్ గారు గెలిస్తే తప్పకుండా చేస్తామన్నారు. అందుకనే ప్రజలకు కూడా ఆ అవగాహనతోటి ఎవరిని గెలిపిస్తే మనం డెవలప్ అవుద్ది ఊరు అన్నది మాత్రం వాళ్ళు ఆలోచించి వేస్తారు, వాళ్ళు విజ్ఞులని నేను అనుకుంటున్నా. తప్పకుండా కాంగ్రెస్ గెలుస్తుందనే నాకు నమ్మకం ఉందండి. Thank you.